Maori తెగ అంటే ఎవరు? న్యూజిలాండ్కు చెందిన ఈ మావోరీలు అక్కడి అసలు మూలవాసులా లేక బయట నుంచి వచ్చిన వారా? వారు న్యూజిలాండ్కు ఎలా వచ్చారు? అసలు ఎప్పుడు వచ్చారు? సుమారు 1000 ఏళ్ల క్రితం పోలినీషియా ప్రాంతం నుంచి సముద్ర మార్గాల ద్వారా ప్రయాణించి న్యూజిలాండ్కు చేరుకున్నారన్నది నిజమేనా? మేడారంలో వారి ఉనికికి గల కారణమేంటి? హాకా అంటే అసలు ఏంటి? అది నృత్యమా లేక యుద్ధ సంకేతమా? ఎందుకు మావోరీలు ముఖ్యమైన సందర్భాల్లో హాకాను ప్రదర్శిస్తారు? దాని వెనుక దాగిన అర్థమేమిటి? రండి, ఇప్పుడు ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రపంచంలోనే అతి పెద్ద గిరిజన మేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర రేపటి నుంచి ఈ నెల 31 వరకు జరగనుంది. ఈ మహాజాతరకు కావలసిన అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం ఇప్పటికే సమకూర్చగా న్యూజిలాండ్కు చెందిన మావోరీ తెగ ప్రజాప్రతినిధులు మేడారాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా మేడారం గద్దెల ప్రాంగణంలో మావోరీ తెగ వారి సాంప్రదాయమైన నృత్యమైనటువంటి హాకా నృత్యాన్ని ప్రదర్శించగా రాష్ట్ర మంత్రి సీతక్క కూడా బృందంతో కలిసి హాకా నృత్యం చేసి సందడి చేశారు. అసలు మావోరీ తెగవారు ఎవరు, హాకా నృత్యం ఏంటి అనే విషయంపై నెటిజన్లు తెగ ఆసక్తి చూపిస్తున్నారు. మావోరీ తెగ మనుషులు న్యూజిలాండ్ దేశానికి చెందినవారు. మావోరీ ప్రజలు న్యూజిలాండ్కు చెందిన స్థానిక పోలినీషియన్లు. 1300వ సంవత్సర కాలంలో పడవల్లో ప్రయాణించి న్యూజిలాండ్ చేరుకున్నారని చరిత్రకారులు చెబుతున్నారు. అసలు వీరు ప్రకృతిని దైవంగా భావిస్తారు. వీరి భాషను టెరియో మావోరి అని పిలుస్తారు. శరీరము మరియు ముఖంపై అనేక పచ్చబొట్లు వేయించుకోవడం ఈ తెగవారు సాంప్రదాయంగా భావిస్తారంట. పచ్చబొట్లు వేసుకోవడం ద్వారా తెగకు చెందిన వారి వంశం మరియు సామాజిక హోదాను సూచిస్తుందని వారు చెబుతారు.
హాకా అనేది మావోరీల పురాతన యుద్ధ నృత్యం. ఇది కేవలం నృత్యం మాత్రమే కాదు, వారి శక్తికి మరియు వారి ఐక్యతకు ప్రతీకగా కూడా చెప్పచ్చు. ఈ నృత్యం చేసేటప్పుడు గట్టిగా అరవడం, పాదాలను బలంగా నేలకేసి కొట్టడం, నాలుకను బయటకు చాపడం మరియు కళ్ళను చాలా పెద్దవిగా చేయడం వంటివి చేస్తారు. ఇది శత్రువుల్ని భయపెట్టడానికి పూర్వం యుద్ధభూమిలో చేసేవారు. ప్రస్తుత కాలంలో కేవలం యుద్ధాలకే పరిమితం కాకుండా అతిథులకు స్వాగతం పలకడానికి, వివాహ వేడుకలలో, అంత్యక్రియల్లో మరియు గౌరవ సూచకంగా ఈ హాకాను ప్రదర్శిస్తున్నారు. న్యూజిలాండ్ జాతీయ రగ్బీ జట్టు ఆల్ బ్లాక్స్ ప్రతి మ్యాచ్ ప్రారంభానికి ముందు హాకాను ప్రదర్శించడం ద్వారా ఈ నృత్యం ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి కూడా చెందింది. ఇదే కాకుండా న్యూజిలాండ్ పార్లమెంట్లో ఇటీవల ఆ దేశ ప్రభుత్వం ఓ బిల్లును ప్రతిపాదించగా, బిల్లును వ్యతిరేకిస్తూ ఆ దేశ యువ మహిళా ఎంపీ అయిన హానా రౌహితి కెరీరికి మైపీ క్లార్క్ హాకా నృత్యంతో నిరసనను వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో హాకా డాన్స్ ప్రపంచ వ్యాప్తంగా చాలా ఫేమస్ అయ్యింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.